అందరికీ నమస్కారం. ఈరోజు మన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు బీజేపీ వాళ్ళని ఎవరెవరితో పోల్చారో మీ అందరికీ చూసే ఉంటారు. బీజేపీ వాళ్ళు ఇప్పుడు మరి జేసీ ఒక ఇద్దరు మహిళల్ని అంత ఘోరంగా మాట్లాడిన మాటలకి బీజేపీ పెద్దలు ఏమని కౌంటర్ ఇస్తారో జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఇప్పుడు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి. ఎందువల్లంటే ఇంతకుముందు బీజేపీ వాళ్ళు ఏ చిన్న విషయమైనా సరే కామెంట్ చేస్తుంటే ప్రతి కామెంట్ చేసటం అలవాటు. ఇప్పుడు బీజేపీ మహిళలు అంటే టీడీపీ మహిళలన్నా బీజేపీ మహిళలన్నా ఒకటే, జనసేన వాళ్ళైనా, ఎందుకంటే వాళ్ళందరూ కూటమి కాబట్టి వాళ్ళంతా ఒకటే కాబట్టి ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఏ చర్యలు తీసుకుంటారు బీజేపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా? వాళ్ళని ఎవరితో పోల్చారో మీ అందరు చూసే ఉంటారు కదా. ఇద్దరు ఆడపిల్లల్ని ఏ విధంగా మాట్లాడిన విధం ప్రతి ఒక్కరు ప్రపంచం మొత్తం చూస్తుంది ఈరోజు. ఇప్పుడు టీడీపీ బీజేపీ పెద్దలు మన పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లలకి ఏం జరిగినా నేను ముందుంటానన్నాడు కదా, ఈరోజు ముందుంటాడో లేదో పవన్ కళ్యాణ్ గారు తెలుస్తుంది. పెద్ద టీడీపీ పెద్దలు జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని మందలిస్తారా లేదా మీరు ఆ మాటను మాట్లాడి ఖండిస్తారో ఇప్పుడు తెలియాల. ఆడపిల్లల పక్క మేము నిలబడతాం, మేము పోరాడతామని ఎన్నో మీటింగుల్లో చెప్పిన మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇద్దరు ఆడకూతురుని ఏమన్నాడో చూశారు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్టాండ్ ఏంటిదో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తానికి తెలిసే రోజు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పడం ఒక ఎత్తు, ఆయన ఫాలో అవడం ఒక ఎత్తు అని అందరికీ తెలుసు. దాంట్లో ఈరోజు మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఆడబిడ్డలనే అన్నారు కాబట్టి అసలు జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు ఖండించే దమ్ము ధైర్యం మాత్రం ఈ కూటమి పెద్దలకి ఉండదని నేను భావిస్తున్నాను. వాళ్ళకి అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది రాజకీయం, రాజకీయ పదవులు అంతే తప్పగా ఒక ఆడకూతుర్ని ఒక మాట, ఒక అనరాని మాట అంటే ఖండించే దమ్ము ఈ కూటమి పెద్దలకి లేదని మరోసారి తేలబోతుంది. దీనికి మీరే సాక్ష్యంగా, ఆంధ్రప్రదేశ్ ప్రజల సాక్ష్యంగా నిలబోతున్నారని చూడాల్సిందిగా భావిస్తున్నాను.